రాజోలు నియోజకవర్గంలోని పది గ్రామాల్లో మోడువారిన కొబ్బరి తోటలను ఈరోజు ఎమ్మెల్సీ సోము వీర్రాజు అయితే పరిశీలించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడుస్తున్న విపత్తు సంస్థల సభ్యులతో ఈ విషయంపై మాట్లాడి పరిష్కార దిశగా సూచనలు చేస్తానని, పరిష్కారాన్ని సూచిస్తానని ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఈ విషయాన్ని శాసనమండలిలో కూడా ప్రస్తావిస్తాను, నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటానని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది.
ఈ డిజాస్టర్ మూలంగా రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఇరవై లక్షల కొబ్బరి చెట్లు పూర్తిగా సర్వనాశనం అయిపోవడం జరిగింది. ఈ సర్వనాశనం అయిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం సముద్రంలో అటువంటి నీటిని గ్రామంలోకి రావడం, తోటలను తోటలను ఆక్రమించడం. ఈ విధమైన పరిస్థితి నైంటీ సిక్స్ తుఫాన్ వచ్చినప్పుడు కోనసీమ అంతా దెబ్బతింది. కానీ మళ్ళా నేచర్ని దానికదే బాగు చేసుకునే పరిస్థితులు అవన్నీ బాగైనవి తప్ప ఈ ప్రాంతం బాగోవడానికి అవకాశం లేదు. దీనికి శాశ్వత పరిష్కారాన్ని కనుగొనకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు చాలా ఆందోళనకరంగా కొన్ని రాబోయేటువంటి రోజుల్లో మేము ఏమివ్వాలి, మేము ఆత్మహత్యలు చేసుకోవాలా, అలాంటి ఆలోచనలకి రైతాంగం రావడం నిజంగా కూడా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని నివారించే ప్రయత్నాలు త్వరలో మేము కనుగొంటాం.